నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పోలవరం మండలంలో గల బీసీ కాలనీలో అంగన్వాడీ కార్యాలయం వద్ద సూపర్వైజర్ రాణి మాధవి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో గర్భవతులకి సీమంతం మరియు ఒక బాబుకి అన్నప్రాసం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పోషణ మహా కార్యక్రమం సెప్టెంబర్ 1 నుంచి 30 వరకు జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా క్యాలెండర్ విడుదల చేసి యాక్టివిటీ ప్రకారం కార్యక్రమాలు చేయడం జరుగుతుందని, దాంట్లో మొదటి వారం బరువులు తీయడం, రెండవ వారం పోషకాహారాల గురించి చెప్పడం, మూడవ వారం 1000 డేస్ కేర్ గురించి, నాలుగో వారం మిల్లెట్స్ గురించి చెప్పడం. ఈ కార్యక్రమం సెప్టెంబర్ 30 వరకు జరుగుతుందని తెలియజేశారు. కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా నిర్వహించడం జరిగిందని కొనియాడారు.
తీసుకో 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 తీసుకో.
అమ్మాయి
ఇచ్చే ఇచ్చే ఇచ్చే. ఇంకోటి ఇంకోటి ఇంకోటి. అదిగో తీసుకో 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 పైకి. మీరు అలానే కూర్చోండి.
నువ్వు కూర్చో దగ్గర. నువ్వు కూడా
చాలే.
ఉద్యోగాలు ఉండు.
సెప్టెంబర్ 1 నుంచి 30 తారీఖు వరకు పోషణ మహా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇది సెంట్రల్ లెవెల్లో మోడీ గారు క్యాలెండర్ని విడుదల చేసి క్యాలెండర్ ప్రకారం యాక్టివిటీస్ చేసి ఆ యాక్టివిటీస్ పోషణ అభియాన్ డాష్ బోర్డులో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలా దానిలో భాగంగా ఈరోజు బీసీ కాలనీ అంగన్వాడీ సెంటర్ నందు పోషణ మహా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో గర్భవతులకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, బాలింతలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పిల్లలు 2 సంవత్సరాల వరకు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, 6 నెలలు పూర్తయిన తర్వాత 6 నెలలు తర్వాత అనుబంధ ఆహారం పెట్టి 2 సంవత్సరాల వరకు మంచి ఆహారం ఇవ్వాలని అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో పోషణ వేడుకలో భాగంగా మిల్లెట్స్ అంటే చిరుధాన్యాలతో వంటలు తయారు చేసి తీసుకొచ్చి ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. తర్వాత గర్భవతులకి శ్రీమంతాలు చేయడం జరిగింది. ఒక బాబుకి అన్నప్రసన్న కూడా చేయడం జరిగింది. ఈ పోషణ మహా కార్యక్రమంలో సెకండ్ వీక్ అంటే రెండో వారం activities BC colony anganwadi centre నందు నిర్వహించడం జరిగింది.
ఏలూరు జిల్లాలో పెదపాడు ఏలూరు నూజివీడు పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఇంటి దొంగతనం నేరాలను నలుగురు వ్యక్తులను అరెస్టు చేసి వారి వద్ద నుంచి 115 గ్రాముల బంగారాన్ని, 4 కేజీల 756 గ్రాముల వెండి, 2 మోటార్ సైకిల్ ని స్వాధీనం చేసుకున్నామని ఏలూరు జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ప్రజలు వేరే ఊరు వెళ్లే సమయంలో పోలీసు వారికి సమాచారం ఇచ్చిన ఎడల వారి యొక్క గృహాలను పోలీసు సిబ్బంది పర్యవేక్షణ చేస్తారని తెలియజేశారు. అదేవిధంగా లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ద్వారా పర్యవేక్షణ చేపడుతుందని అన్నారు. దొంగతనాల నివారణ కొరకు పోలీసు సిబ్బంది చేసే ప్రయత్నాలకి ప్రజలు కూడా సహకరించాలని ఎస్పీ విజ్ఞప్తి చేశారు.
చైర్లు అందరూ ఒకే ఎక్కువ.
మరి ఇప్పుడు వన్ టౌన్ సిఐ ఉందా ఏమన్నా? అది నెక్స్ట్ ఇది.
వస్తానండి, ఒకసారి పరిశీలించండి.
రాజరాజా వెనక్కి జరుగు రాజా.
సార్ ఒక్కసారి.
ఓకే, మన మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. మన ఏలూరు సబ్ డివిజన్ తర్వాత ఏలూరు వన్ టౌన్ పోలీసు, మన పెద్దపాడు, మన గణపవరం సిఐ అందరూ కలిసి ఒక గుడ్ వర్క్ చేసి రీసెంట్గా మన ఏలూరు వన్ టౌన్ లిమిట్స్లో జరిగిన చైన్ స్నాచింగ్ ముద్దాయిని గుర్తించి ఆ ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది. అదే పీరియడ్లో ఇంకొక కొన్ని ముగ్గురు వ్యక్తులు ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది వేరే ప్రాపర్టీ అఫెన్సెస్ లో. వీళ్ళు కూడా మన పెదపాడు లిమిట్స్ లో ఒక 3-4 కేసులు, తర్వాత నూజివీడు ఏరియాలో కూడా వీళ్ళు వేరియస్ హౌస్ బ్రేకింగ్ దొంగతనాల్లో ముద్దాయిలుగా ఉన్నారు. వీళ్ళ దగ్గర నుంచి చైన్ స్నాచింగ్ అన్ని, తర్వాత ఈ పాత దొంగతనాలు అన్ని కలిపి మనం ఒక 115 గ్రాముల బంగారము, ఒక 4 కిలోల 756 గ్రాముల వెండి కూడా సీజ్ చేయడం జరిగింది. వీటన్నిటి విలువ 13,28,000 వరకు ఉంటుంది. దీని ద్వారా కూడా నేను మన పోలీస్ సిబ్బందిని అభినందించాలని మీడియా ముఖంగా నేను కోరుతున్నాను. చాలా హార్డ్ వర్క్ చేసి పాత కేసులు కూడా డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ ముద్దాయిలకు కూడా త్వరలోనే కఠిన శిక్ష పడేటట్లు కోర్టులో కూడా ట్రయల్ మానిటరింగ్ చేసుకుంటూ వీళ్ళు తర్వాత మళ్ళీ ఈ నేరాలకి పాల్పడకుండా ఉండే చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. నెక్స్ట్, ఏదైనా మన హౌస్ బ్రేకింగ్ టైంలో కూడా చాలా వరకు సీసీటీవీ కెమెరాస్ ఏ ఏ ఇళ్లలో అయితే మీరు ఇన్స్టాల్ చేసుకుంటారు, ఏ ఏ ఇళ్లలో మీరు ఒకవేళ లాంగ్ టర్మ్ ఊర్లోకి వెళ్ళిపోతున్నప్పుడు ఒకసారి పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ, మీ మహిళా పోలీసు లాంటి వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ చేస్తే మా పోలీస్ కంట్రోల్ రూమ్కి చెప్పినా కూడా మీ ఇంటికి ఎక్కువ భద్రత ఉంటుంది. అది కాకుండా సీసీటీవీ కెమెరాలు అనేవి విరివిగా ఏర్పాటు చేసుకోవాలని కోరుకుంటున్నాము. అండ్ LHMS అని కూడా మన దగ్గర ఒక సౌకర్యం ఉంది. మీరు ఎక్కడైనా లాంగ్ టైం కొంతమంది ముసలి వాళ్ళ వాళ్ళ పేరెంట్ వాళ్ళ పిల్లలని చూడడానికి అమెరికా అట్లాంటి ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. 6 నెలలు 7 నెలలు వదిలేసి ఉంటారు ఇల్లు. అట్లాంటి
ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో పిఎస్ఎఫ్ఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి పి ప్రసన్న కుమార్ బాబు ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా పిఎస్ఎఫ్ఐ కార్యదర్శిగా పి మనోజ్ కుమార్ మరియు అధ్యక్షులుగా ఎస్ జీవన్ కుమార్ ను అలాగే కమిటీ మెంబర్లను ఎన్నుకోవడం జరిగిందని తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ఏలూరు జిల్లాలో విద్యార్థుల సమస్యలపై రాజీలేని పోరాటం చేస్తామని తెలియజేశారు. అలాగనే అధిక ఫీజులు అరికట్టాలని, అలాగే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలని, కళాశాలలో విద్యా సంస్థల పేరుతో ముద్రించిన పుస్తకాల అమ్మకాన్ని పూర్తిగా నిషేధించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుడతామని తెలిపారు.
మనకి అజెండా వచ్చేసి ఏలూరు జిల్లా కమిటీ ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఏలూరు జిల్లా కమిటీ సభ్యులతో సభ్యత్వం చేయడం, దాంతోపాటు పని విభజన, ఏ మండలం ఎక్కడ ఏం చేయాలని చెప్పేసి పని విభజనలో మనకు అక్టోబర్ నెలలో ఉన్నటువంటి శిక్షణా తరగతుల మీద అవగాహన ఎట్లా చేయాలి, ఏంటి ఆ ప్రోగ్రామ్ ఎట్లా నిర్మించుకోవాలని చెప్పేసి ఆ కార్యక్రమం. దాంతోపాటు మనకి రాష్ట్ర మహాసభలకి ఏ విధంగా ఏర్పాటు చేయడంలో జిల్లా కార్యదర్శిగా మనోజ్ కుమార్ని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా జిల్లా అధ్యక్షులుగా జీవన్ కుమార్ని, సహాయ కార్యదర్శిగా సిహెచ్ రవిని, ఉపాధ్యక్షులుగా టి అవిన్ బాబుని, జిల్లా కమిటీ సభ్యులుగా అనిల్, రాజేష్, ప్రియకుమార్ ఎన్నుకోవడం జరిగింది. జిల్లా సభ్యత్వం చేసి మనకి ఎప్పుడు చేయాలి ఏంటి అనేది మనం సోమవారం డిస్కషన్ చేసుకోవడం జరుగుతుంది. ఆ రోజు సోమవారం రోజు మనకి జిల్లా కమిటీ సభ్యత్వం చేయాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరు పని విభజన కూడా మనం ఏ మండలాలు ఎవరెవరు చేయాలి ఏంటి కూడా పలు సభ్యత్వంతో పాటు మనకి పని విభజన కూడా ఆ రోజు ఎక్కడ చేయాలి సభ్యత్వాలు, ఆ పని విభజన ఎక్కడెక్కడ చేయాలని చెప్పేసి కూడా దాని గురించి కూడా మనం చర్చించుకోవడం జరిగింది. అక్టోబర్లో జరిగేటువంటి రాజకీయ శిక్షణా తరగతులు PSFIలో మన ఏలూరు జిల్లాలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి మనం ఏ విధంగా ఏర్పాట్లు చేసుకోవాలి అది కూడా మనం మాట్లాడుకోవడం జరిగింది. దాంతోపాటు నవంబర్లో జరగబోయేటువంటి రాష్ట్ర మహాసభలు అనంతపురంలో ఘనంగా వాటిని విజయవంతం చేయాలని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. ఆ కార్యక్రమంలో మనం ఏ విధంగా పాల్గొవాలి, మనం చేసే కార్యాచరణలు ఏ విధంగా ఉండాలని చెప్పేసి దాని గురించి తెలుసుకోవడం జరిగింది.
నా పేరు జీవన్ కుమార్, పిఎస్ఎఫ్ ఏలూరు జిల్లా ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు పిఎస్ఎఫ్ ఏలూరు జిల్లాలో కొన్ని కమిటీలు మనం తీసుకోవడం జరిగింది. అధ్యక్షుల వారు రాష్ట్ర కమిటీలో నుంచి కొంతమందిని తీసుకున్నారు. అదే కమిటీలో నుంచి నన్ను ఏలూరు జిల్లా ప్రెసిడెంట్గా తీసుకోవడం జరిగింది.
ఈరోజు ఏలూరు జిల్లాలో PSFI progressive student federation of India నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ఏర్పాటులో 7 సభ్యులను ఎన్నుకున్నాం. దానిలో ప్రధాన కార్యదర్శిగా పింగులు మనోజ్ కుమార్ని మరియు అధ్యక్షులుగా జీవన్ కుమార్ని ఎన్నుకోవడం జరిగింది. సహాయ కార్యదర్శిగా రవి, ఉపాధ్యక్షులుగా అవిన్ కుమార్, కమిటీ మెంబర్లుగా జిల్లా కమిటీ ముగ్గురు ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత వర్క్ డివిజన్ చేసుకొని ఏ మండలాలలో ఎలా పనిచేయాలి.
ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో 2వ డివిజన్ శ్రీరామ్ నగర్ కాలనీకి చెందిన 30 మంది వైసీపీ కార్యకర్తలు డివిజన్ ఇన్ఛార్జి దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో ఈ రోజు జనసేన పార్టీలోకి తీర్థం పుచ్చుకున్నారు. ఏలూరు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు ఈ సందర్భంగా జనసేన పార్టీలోకి చేరిన 30 మంది కార్యకర్తలకి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు.
అందరూ ఉండండి, ఒకసారి చూద్దాం.
Eluru జిల్లా కైకలూరు నియోజకవర్గం కైకలూరులో 1, 2, 4 వార్డులో వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించిన ప్రజల సమస్యను అడిగి తెలుసుకుని తక్షణమే పరిష్కారం చేయాలని అధికారుల్ని ఆదేశించిన నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాసు, మాజీ ఎమ్మెల్సీ కమ్మిలి విఠలరావు, సర్పంచ్ దానం నవరత్న కుమారి, మండల టీడీపీ అధ్యక్షులు పెన్మెత్స త్రినాథరాజు, మాజీ డిప్యూటీసీ బొమ్మలపోయిన విజయలక్ష్మి, మాజీ ఎంపీపీ నర్సిపల్లి అప్పారావు తదితరులు.
ఇది పక్కెళ్ళండి.
ఏలూరు జిల్లాలో కైకలూరు నియోజకవర్గంలోనే కొల్లూరు లంక గ్రామాన్ని ఆదుకుని ప్రతి కుటుంబానికి నిత్యావసర సరుకులతో పాటు జీవనోపాధి కల్పించి వారి పడవలను ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని జిల్లా కలెక్టర్ను, అదేవిధంగా శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ను, మాజీ శాసనసభ్యులు ఏలూరు జిల్లా వైసీపీ అధ్యక్షులు నాగేశ్వర విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా గుమ్మలపాడు, శృంగవరపాడు గ్రామాల్లో పర్యటించి ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని ప్రత్యక్షంగా తిలకించారు. అంతేకాకుండా వారి సమస్యల్ని తెలుసుకుని జిల్లా కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తామని హామీ ఇచ్చారు.
అవును సార్, అవును సార్, అక్కడ దాకా కాపాడిందండి. చాలా వరకు వచ్చింది. ఈ జీవితంలో ఏంటో.
ప్రభుత్వం తరఫున ఏం రాలేదు స్వామి. బొమ్మలపాడు, కొల్లేటి కోట, పెద్దింట్లమ్మ కోట తరఫున ఎవరు కూడా రాలేదండి. మమ్మల్ని చూసిన వాళ్ళు లేరు, ఆదుకున్న వాళ్ళు లేరు. వలసకి వెళ్తే కూడా ఏం మాకు ఆధారం లేదు, చిట్టా పోలేదు, మాకు నీళ్ళు వచ్చిన వాళ్ళు లేరు, పాలు ఇచ్చిన వాళ్ళు లేరు, ఏమి మాకు తింటే అక్కడ ఏమి ఇవ్వలేదు స్వామి. మరి దయచేసి ప్రభుత్వం మరి ఆలకిచ్చి మరాలకిచ్చి ఇగో ఇప్పుడు ఇగో దూరం నాగేశ్వరరావు గారు ఇప్పుడు ఇవాళ వచ్చారు. ఇప్పుడు ఎవరు వచ్చిన వాళ్ళు లేరు మాకు, ఎవరు ఆదుకున్న వాళ్ళు లేరు మాకు. వైఎస్ తరఫున మట్టుకు వచ్చారు స్వామి, అంతే. ఇప్పటికి ఎవరు మాకు రాలేదు స్వామి. మీ దయచేసి ఏమన్నా మాకు దయచేసి మాకేమన్నా కొల్లేరు కదా న్యాయం చేయండి. నాలుగు అక్కడ మునిగిపోయి దాఖలు లేవు మాకు, బోట్లు కానీ ఏం మాకు ఏం ఆధారం లేదండి. మాకు బయటికి వెళ్తే అక్కడ ఆధారం లేదు మాకు. దయచేసి మాకు ఏమన్నా ప్రభుత్వం తరఫున
ఇప్పుడు ఈ 15 రోజుల నుంచి వర్షాలు వరదల్లో ఉన్నాం కదమ్మా, ఈ ప్రభుత్వం నుంచి మీకు ఇక్కడ మన తహసీల్దార్ గారు కానీ బియ్యం కానీ
ఉన్నారు. కూరగాయలు కానీ మాకేమి ఏమి ఏమి ఇవ్వలేదు స్వామి. కూరగాయలు ఇవ్వలేదు, బియ్యం ఇవ్వలేదు, ఏం లేదు, ఎవరు కాలే అలా ఉండిపోయామండి. 10 రోజులు బట్టి కాడాను
అంటే తహసీల్దార్ గారు రాలేదా?
ఎవరు
తహసీల్దార్ గారు రాలేదా?
ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం వేలేరుపాడు మండలంలోని వరద ప్రభావిత ప్రాంతాలను పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు పర్యటించారు. ఈ సందర్భంగా వేలేరుపాడు మండలం తిరుమలపురం గ్రామంలో ప్రభుత్వం తరపున 25 కేజీల బియ్యం, కందిపప్పు, పంచదార, పామాయిల్, బంగాళదుంపలు ఇవి కాకుండా ప్రాంతాల వారి ఆరోగ్యం గురించి ఆలోచించి అదనంగా టొమాటోలు, పచ్చిమిర్చి, దొండ, బెండ, వంకాయ వంటి కూరగాయలు పంచడం జరిగింది. కార్యక్రమంలో RDO Addayya, MRO Chellanna Dora, Satyanarayana, PD DWA MA Ramu, Janasena party జిల్లా కార్యదర్శి గడ్డ మనుగు రవికుమార్, జిల్లా సంయుక్త కార్యదర్శి మధు తేజ, మండల అధ్యక్షులు గణేష్లు ఆదినారాయణ, మండల వైస్ ప్రెసిడెంట్ మెచ్చినేని సంజయ్ గారు, సుధాకర్, శంకరం కూటమి నాయకులు పాల్గొన్నారు.
బాగున్నారా?
సార్ గెలిచిన తర్వాత మొట్టమొదటిసారి మీ దగ్గరికి రావడం ఇప్పుడు. ఏమండి? వెనకండి మీరు.
మీరు ఒక ప్యాకెట్
సంజయ్ ఎంఆర్ఓ గారు ఏమండి యాభై వాటర్ మీద కింగ్.
రండమ్మా.
ఇదో రామకృష్ణ గారు మీరు రండి, ప్రెస్ తరఫున ఒకటి ఇవ్వండి, రండి.
పోలవరం నియోజకవర్గంలోని వేలేరుపాడు వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించి తిరుగు ప్రయాణంలో జంగారెడ్డిగూడెం డిపోకి చెందిన పల్లె వెలుగు బస్సులో పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు ప్రజలతో పాటు కలిసి సామాన్య ప్రయాణికుల్లా ప్రయాణించారు. ఈ సందర్భంగా బస్సులోని ప్రయాణికులతో శాసనసభ్యులు బాలరాజు మాట్లాడారు. అంతేకాకుండా నియోజకవర్గంలో ఎమ్మెల్యే వరద బాధితుల్ని ఆదుకోవడంలో సేవల్ని ప్రయాణికులు కొనియాడారు. కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్, జిల్లా సమితి కార్యదర్శి మద్దు తేజ పాల్గొన్నారు.
బస్సు యాక్సిడెంట్ బాగా జరుగుతున్నాయి ఈ మధ్యలో. బస్సులు మీదే ఊరమ్మా? మీది వసంతవాడ కాలేజా?
ఎవరికి చెప్పాలి? ఏమా మీకు డిఎమ్మా? డిఎంకి చెప్పాలా?
ఒక బస్సు కావాలంటే దానికి చాలా ప్రాతిపదిక ఉంటుంది.
అంటే మరి డిఎంతో మాట్లాడాలి, ఆయన శాంక్షన్ చేయించా
పైన ఆయన కాదు, పైన సిపిటిఓ గారు
హై లెవెల్లో చేయాలి.
బాగా ఎక్కుతారా?
అంటే సార్ 5:30 చేస్తున్నారు కదా సార్, మేము 5:30 అంటే నాకు కొంచెం ఫీవర్ ఉంది వెళ్తున్నాను సార్.
రూట్లో ఈ 8కి ఒక బస్సు కావాలా?
జంగారెడ్డి
ముంపు ఎఫెక్ట్ పడిందా మీకు?
మేడిపల్లి అంటే ఎంత ఊరే కదా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.